మహావిష్ణువుని ప్రేమిస్తూ ఆరాధిస్తూ భర్తగా భావించి ఆయన్నే భర్తగా పొందిన మహాభక్తురాలు గోదాదేవి. ఆమె కొలువైన క్షేత్రమే Srivilliputhur. అమ్మవారికి వేసిన పూలమాలలనే స్వామివారికి అలంకరించడం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆలయంలో ధనుర్మాస పూజలు వైభవంగా జరుగుతాయి. Srivilliputhur ఆలయ విశిష్టత తెలుసుకుందాం. శ్రీవిల్లిపుత్తూరు ఆండాళ్ ఆలయం తమిళనాడులో విరుదునగర్ జిల్లాలోని శ్రీవిల్లిపుత్తూరులో ఉంది. ఇది విష్ణువుకు అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. ఇక్కడ మహావిష్ణువు వటపత్ర సాయిగా, లక్ష్మీదేవి ఆండాళ్గా దర్శనమిస్తారు. అనన్య సామాన్యమైన భక్తితో సాక్షాత్తు శ్రీరంగనాథుణ్ణే మెప్పించి ఆయన్నే పతిగా పొందింది గోదాదేవి. ఆమెను ఆండాళని కూడా పిలుస్తారు. తమిళనాడు రాష్ట్రంలో మధురైకి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ఆలయంలో ఒకవైపు ఆండాళమ్మవారు రంగనాథస్వామి సమేతంగా దర్శనమిస్తారు. మరోవైపు వటపత్రశాయి శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువుదీరి ఉన్నారు. మహావిష్ణువు భక్తుడైన విష్ణుచిత్తుడికి తులసివనంలో గోదాదేవి పసికందుగా లభిస్తుంది. ఆయన ఆ పాపకి గోదా అనే పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. అయితే ఊహ తెలిసిన దగ్గర నుంచి గోదాదేవికి రంగనాథుడి నామస్మరణమే. స్వామివారి పట్ల ప్రేమతో పూలమాలలు కట్టేది గోదాదేవి. ఆ మాలలను ఒకసారి తాను ధరించి ఆ మాలలనే తండ్రితో ఆలయానికి పంపించేది. స్వామివారిని స్తుతిస్తూ ఆమె రాసిన పాసురాలు అద్భుతం. అవే ఆమెకు పన్నెండు మంది ఆళ్వారులలో స్థానం దక్కేలా చేయగలిగాయి. శ్రీవిల్లిపుత్తూరు ఆండాళ్ ఆలయం సువిశాలమైన ప్రదేశంలో నిర్మితమైంది. ఎత్తైన గోపురం, పొడవైన ప్రాకారాలు, ఉపాలయాలు, విశాలమైన మండపాలు, స్తంభాలపై మలిచిన శిల్ప కళాసంపద ఆకట్టుకుంటాయి. గర్భాలయంలోని స్వామివారు వటపత్రసాయిగా పూజలందుకుంటూ ఉంటాడు. ఈ స్వామిని అక్కడ వారు రంగమన్నారని కూడా పిలుచుకుంటారు. ధనుర్మాసంలో ఈ ఆలయంలో ప్రత్యేకమైన ఉత్సవాలు, సేవలు జరుగుతాయి. ఆ సమయంలో ఈ క్షేత్రాన్ని దర్శించే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. విష్ణుచిత్తుడికి గోదాదేవి లభించిన తులసీవనాన్ని కూడా భక్తులు దర్శిస్తారు. అమ్మవారు తిరిగిన ఆ క్షేత్రాన్ని దర్శిస్తే ఆనందంతో పాటు సమస్త శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.